ఈ లోకంలో దేవుడు సృష్టించిన కుటుంబం విధానం, ఆయన ఎలాగ తన బిడ్డలు బ్రతకాలో, ఎలా ఒక తండ్రి ఉంటాడో, ఎలా ఉండాలో అది ఆయన నిరూపిస్తానికి చూపిస్తున్నాడండి. So when you pray, come saying our father. You know, ఈరోజు ఈ ప్రార్థన చేసేది ఎందుకు? మనలో ఎదుగుదల, మనలో దైవరికమైన కార్యాలు చూడాలి. అదే రీతిగా ప్రార్థనలో మనం ఏం చేయొచ్చు? మన విన్నపములు తెలియజేయచ్చు. ఒక బిడ్డని రే నువ్వేం అడగకూడదురా ఇంట్లో అంటావు, న్యాయమా? ఒక బిడ్డని నువ్వు ఇంట్లో ఏం అడుగుతానికి వీలు లేదు అని చెప్తాం సరా? ఈరోజు చాలామంది చెప్తున్నారు ఏంటి తెలుసా, దేవుని ఏం అడగకూడదు, దేవుడు ఏమి ఇస్తాడో అది తీసుకోవాలి, దేవుని ఏం అడగకూడదు. అయితే తండ్రిని పిలబడటానికి తల్లిని పిలబడటానికి అర్థం పర్థం లేదు అక్కడ. ఒక బిడ్డ పుట్టిందే చూస్తే ఏమని చేస్తారు? ఆ ఏడుపు ఏంటి? నాకు కావాలి అని స్టార్ట్ చేస్తారు. పాలు అంటే నేను పడుకుంటా. ఈ ప్రపంచంలో అతి సెల్ఫిష్ ఎవర్రా అంటే పుట్టిన బిడ్డలంట. వాళ్ళు పుట్టిన దగ్గర నుండి తల్లిదండ్రులు నిద్రపోనవారంట, తిన్నవారంట, ఏది ఆలోచించినవారంట, ఏం చేయనవారంట. కరెక్ట్ అమ్ముళ్ళు చెప్తారు, కరెక్ట్గా తిందామన్నదప్పుడే బిడ్డ ఏడుస్తారంట. చూసి ఇవన్నీ. బట్ then ఏ తండ్రి అన్నా ఏ తల్లి అన్నా రే నన్ను తిన్నవట్లేదు, నన్ను పడుకునవట్లేదు, నా పక్కన ఉండ, నన్ను మనశ్శాంతిగా ఉండనట్లేదు, నన్ను టార్చర్ చేస్తున్నావు బిడ్డ తీసి బయట తరిమేస్తారా? పరమ తండ్రి చేస్తాడా మరి? ఈ లోకపు తల్లిదండ్రులే చేయిందప్పుడు పరమ తండ్రిని నువ్వు అడుగుతా పొరా బయటికి అంటారా? అడగండి. నీ సంతోషము పరిపూర్ణమగినట్లుగా అడగండి. వాట్ ఈ డిజైర్, యేసుప్రభు అంటాడు, మీరు ఏదైతే కోరుతున్నారో, ఏ what you desire అడగండి, నా నామంలో అడగండి. ఎవరిని అడగాలి నా నామంలో? తండ్రిని. అదే సమయంలో యేసుప్రభు అంటాడు, నన్ను నా నామంలో అడగండి, నేను మీకు అనుగ్రహిస్తా అంటాడు. ఎప్పుడైనా చూసారన్నమాట? Let's let's quickly యోహాన్ పద్నాలుగు పదమూడు.
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును.
తండ్రి కుమారుడు యందు ఏంటది?
పట్టకై
తండ్రి కుమారుడు యందు మహిమపరచబడటానికి ఎవరు చేస్తారంట?
దానిని చేతును.
యేసు ప్రభు చేస్తాడంట. ఎవరిని అడగమన్నాడు? యేసుని అడగమన్నాడు. ఎవరి నామంలో అడగమన్నాడు? యేసు నామంలో అడగమన్నాడు. యేసుని యేసు నామంలో అడిగితే తండ్రి కుమారునందు మహిమపరచబడటానికి. అందుకని అన్ని కుమారుని అడగచ్చా? కాదు. ఉదాహరణకి ఇందా చెప్పిన రీతిగా నేను, నా భార్య, నా బిడ్డ, సడన్గా నా బిడ్డ ఫ్రెండు ఏదో ఒక అవసరత కొరకు వాడు అడుగుతున్నాడు, రే నాకు ఇది కావాలరా. నా బిడ్డ వచ్చి నన్ను అడుగుతున్నాడు, డాడీ వాడికి కావాలంట, అది కొంచెం హెల్ప్ చేద్దాం డాడీ, కొంచెం చేసి పెడతాం డాడీ. నేనేమంటాను, అనేక సార్లు నేను చేయవలసిన అవసరం వస్తుంది. ఎందుకు తెలుసా? To keep up the family value. నేను నా బిడ్డకిచ్చి ఎవరా అంట, నా బిడ్డకిచ్చి ఎవరా అంటాం. ఇచ్చింది ఎవరు, అడిగింది ఎవరు, ఇచ్చేలా చేసింది ఎవరు? తండ్రి. సో అదే ఆ మాట చూస్తే తండ్రి కుమారుని యందు మహిమపరచబడాలంట. తండ్రి కుమారుని యందు మహిమపరచబడాలి. సో కుమారుని అడిగే కొన్ని ఉన్నాయి, కానీ తండ్రిని అడుగుతాం మర్చిపోకండి. ఎందుకంటే దేవుని వాక్యంలో యేసు ప్రభు చెప్తాడు, పదహారు ఇరవై మూడు చదువుదామండి.
ఆ దినమున మీరు దేనిని గూర్చియు నన్ను అడగరు.
ఆ దినమున
మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగిననో ఆయన మీకు అనుగ్రహించుటకును మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఏ దినము? ఇంకా ఆయన రాజ్యానికి వచ్చిన తర్వాత ఇంకా ఆయన నామంలో అడుగుతాను ఏం లేదు, నువ్వు ఆయన రాజ్యంలో ఉన్నావు, ఆయన ఇంట్లో ఉన్నావు, అంత నీది తీసుకో. కానీ ఇప్పుడు ఏంటంట, నువ్వు ఏదైతే తండ్రిని నా నామంలో అడుగుతున్నావో నీకు నిశ్చయంగా ఇస్తున్నాడు. యేసు నామంలో నువ్వు అడిగితే నిశ్చయంగా ఇస్తాడు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదహారు, come before the throne of grace boldly, ధైర్యముగా రా, ధైర్యముగా రా. ఇక్కడ రక్షించబడిన వారు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తుతారా అండి? మీరందరూ ధైర్యంగా రావచ్చు. యేసు రక్తంని కలిగిన వారు, ఆయన రక్తము ద్వారా నిబంధన చేయబడిన వారు, మీరు వచ్చి మీ పేరు చెప్పుకోవాల్సిన అవసరం లే, మీ నిబంధన చూపిస్తే చాలు. యేసుతో నిబంధన, యేసు నామంలో. నేను అడుగుతున్నా పలానా పలానా పేరుని చెప్పాల్సిన అవసరం లేదు. యేసు నామం ఉందా, యేసు రక్తం ఉందా, your approved. Not your merit, not your status, not your I Q, not your degrees. యేసుతో నిబంధన చేసి ఆయనతో నువ్వు అంగీకారంలో ఉన్నావా, ధైర్యంగా వచ్చి అడగచ్చంట, ధైర్యంగా వచ్చి అడగచ్చు. ఈరోజు ప్రభు సన్నిధిలో ఉన్న మీరు ధైర్యంగా ప్రార్థన చేయండి.